హలో నమస్తే, welcome to information channel. మీకు వ్యవసాయ భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నాయా? మీ సాదా బైనామా క్రమబద్ధీకరణ జరగలేదా? మీ భూమి పార్ట్ బి లిస్ట్లో ఉందా? అయితే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం తెలంగాణ నూతన ROR చట్టం భూభారతి 2024. అయితే ఈ చట్టం ఎప్పటి నుంచి అమలవుతుంది? భూభారతి చట్టానికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం.
దీనికోసం గూగుల్ బ్రౌజర్ని ఓపెన్ చేసి ఇక్కడ TelanganaBhoobharati ఇన్ఫో అని టైప్ చేసి సెర్చ్ చేయండి. అప్పుడు మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ భూభారతి ఇన్ఫో దగ్గర క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు భూభారతి ఇన్ఫో పేజ్ ఓపెన్ అవుతుందండి. దీన్ని కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ ఆల్ అబౌట్ TelanganaBhoobharati దగ్గర మీరు అప్డేట్ చూసుకోవచ్చు అండి. ఇక్కడ ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. భూభారతి చట్టానికి సంబంధించిన ప్రతిదీ ఇక్కడ అప్డేట్ చేస్తారండి వాళ్ళు. ఇక్కడ చూసుకోవచ్చండి. మీకేమైనా సందేహాలు ఉంటే ఇక్కడ కాంటాక్ట్ అస్ దగ్గర మెసేజ్ ఆన్ వాట్సాప్ దగ్గర క్లిక్ చేసి వాళ్ళకి మెసేజ్ చేయొచ్చండి. వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. గెజిట్ కూడా ఉందండి, ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ 3 డాట్స్ క్లిక్ చేసి వాళ్ళ సర్వీసెస్ చూడొచ్చండి ఇక్కడ మీరు. ఇదండి ఇవాళ వీడియో.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. Thank you.